హిందూ రాజ్య స్థాపకుడు, మహారాష్ట్ర యోధుడు చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా వివిధ పాఠశాలల విద్యార్థులకు టాలెంట్ టెస్టుతో పాటు భారీ ర్యాలీ నిర్వహించినట్లు చత్రపతి శివాజీ అసోసియేషన్ నిర్వాహకుడు లక్ష్మీనారాయణ తెలిపారు. ఫిబ్రవరి 19వ తేదీ హిందూ రాజ్య స్థాపకుడు చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా కొమరోలులోని వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు టాలెంట్ టెస్టును చత్రపతి శివాజీ అసోసియేషన్ వారు నిర్వహించినట్లు అసోసియేషన్ నిర్వాహకుడు లక్ష్మీనారాయణ తెలిపారు. జాజం బ్రదర్స్ వారు ఆధ్వర్యంలో the Komarolu public స్కూల్లో టాలెంట్ టెస్ట్ నిర్వహించగా మండలంలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని టాలెంట్ టెస్ట్ ను రాశారు. అంతకుముందు చత్రపతి శివాజీ విగ్రహానికి మరియు చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి లక్ష్మీనారాయణ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. టాలెంట్ టెస్ట్ నిర్వహణ అనంతరం విద్యార్థులచే రాష్ట్ర ప్రధాన రహదారి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. చత్రపతి శివాజీ మహారాజ్కి జై అంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. అనంతరం ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థాయిలో టాలెంట్ టెస్ట్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేసినట్లు లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చత్రపతి శివాజీ 1630 ఫిబ్రవరి 19న మహారాష్ట్రలో జన్మించారని, శివాజీ చిన్నతనం నుంచి ధైర్య సాహస కలవాడని, అతని తల్లి జీజియాబాయి విద్యాబుద్ధులు, రాజనీతిజ్ఞత నేర్పి శివాజీని ఛత్రపతి స్థాయికి తీసుకువెళ్లిందని, మహారాష్ట్రలో హిందూ రాజ్యాన్ని స్థాపించి తిరుగులేని నాయకుడిగా ఛత్రపతి శివాజీ నిలిచారని కొనియాడారు. మహారాష్ట్రలో ఆయన పుట్టినరోజును ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటారని, ప్రభుత్వ కార్యాలయాలకు, విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించి రాష్ట్రం మొత్తం వేడుకలు చేసుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, చత్రపతి శివాజీ అసోసియేషన్ సభ్యులు మరియు జాజం బ్రదర్స్ పాల్గొన్నారు.